హాయ్ ఫ్రెండ్స్, GVS Gardenకి స్వాగతం. ఇవన్నీ చామంతి చెట్లండి, బంతి చెట్లండి. బంతి నార చామంతి నార వేసుకున్నాను. మధ్య మధ్యలో మిరప చెట్లు వేసుకున్నాను, తెగులు రాకుండా ఉంటాయనేసి. ఇవన్నీ చామంతి అంట్లండి. అన్నీ లైన్ అంతా చామంతి చెట్లు వేసుకున్నాను. ఇవి లెమన్ గ్రాస్ వేసుకున్నానండి సైడ్కి. మల్టీ రకంగా ఉంటేనే పెస్టిసైడ్ తగ్గుతుంది అనేసి ఇలా వేసుకున్నానండి. ఇక్కడ కింద పసుపు చెట్టు వేసుకున్నానండి, మీద చిక్కుడు పాదు వేసుకున్నానండి. ఇక్కడ పర్పుల్ కలర్ పూత వస్తుందండి దీనికి, మొత్తం చిక్కుడు పాదు అంతాను. ఇదిగోండి మిర్చి మొక్క వేసుకున్నాను. గుత్తు గుత్తులుగా మిరపకాయలు కాస్తున్నాయండి. చాలా మిరపకాయలు వచ్చాయండి. దగ్గర దగ్గర ఒక అర కేజీ మిరపకాయలు లాగా వచ్చాయి. ఇదిగోండి ఇదంతాను. ఇది దసరా చిక్కుళ్ళు అండి అవి. ఇవన్నీ చూడండి బంతి పువ్వులు నారు తెచ్చి చేసుకున్నానండి. చెట్లు భలే పూస్తున్నాయి పువ్వులు, బంతి పువ్వులు. ఇక్కడ ఇదిగోండి బీరకాయలు ఉన్నాయండి, 2 బీరకాయలు ఉన్నాయి. ఇక్కడ కూడా కనుపు చిక్కుళ్ళేనండి, రెడ్ కనుపు చిక్కుళ్ళు కాస్తున్నాయి ఇవన్నీ. ఇక్కడ బంతి మొక్కలు వేసుకున్నానండి. గోంగూర మొక్క వేసుకున్నానండి ఇక్కడ. దానికి విత్తనాలు వచ్చాయి, విత్తనాలు కొంచెం. ఇదంతా మిరప మొక్కలండి. ఈ వంకాయ మొక్కలండి, నారు తెచ్చి పెట్టుకున్నాను. నారేమో బాగా కాస్తుందండి. ముళ్ళ వంకాయలు అండి ఇవి. ఇవన్నీ ఇవేనండి వంకాయ మొక్కలేనండి. ఇవి టమాటా మొక్కలండి, నారు తెచ్చి వేసుకున్నాను. ఇది కూడా అన్ని సంవత్సరం నారు తెచ్చి పెట్టుకున్నానండి. ఈ నారు వంకాయ మొక్కలేనండి ఇవన్నీ. ఇది కనుపు చిక్కుళ్ళు అండి. కనుపు చిక్కుడు మొక్క అండి ఇదంతా. ఇది పెద్దగా పాకిన మొక్క కనుపు చిక్కుడు. ఇది రెడ్ తోటకూర అండి, సీడ్స్ కొంచాను. ఇది ఆదిలక్ష్మీవదన్ గారు ఇచ్చిన వాము చెట్టు అండి, స్వీట్ లెమన్ అండి ఇది. ఇందులో సొక్కూర అండి. ఇవన్నీ వంకాయ మొక్కలు టబ్బుల్లో వేసుకున్నానండి. రుక్మిణి అమ్మగారు చెప్పారు కదండి, డ్రమ్ములు బాగున్నాయమ్మా అనేసి ఆ డ్రమ్ములు తీసుకున్నానండి. అవి కట్ చేసుకుని అందులో వంకాయ మొక్కలు పెట్టుకున్నానండి. వంకాయ మొక్కలు, స్టార్ ఫ్రూటు, మలబారీ మొక్కలు పెట్టుకున్నానండి. ఇవన్నీ వంకాయ మొక్కలేనండి. చూడండి గుత్తు గుత్తులుగా కాస్తున్నాయి, చాలా ఎక్కువగా పెద్ద పెద్ద వంకాయలండి. చాలా బాగున్నాయి ముళ్ళ వంకాయలండి ఇవి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి అన్నీ నాటు తెచ్చి పెట్టుకున్నవేనండి ఇవి. నేను ఇదంతాను చూడండి అన్ని వంకాయలు పూత మీద ఉంది, పూత పంజి మీద. ఇది చీమమిరపకాయల చెట్టు అండి. అప్పుడు తెచ్చుకున్న ఆర్గానిక్ మేళా నుండి తెచ్చిన చెట్టు అండి ఇది, చీమమిరపకాయల చెట్టు. ఇది ఈ చెట్టు ఇదిగోండి స్టార్ ఫ్రూట్ అండి. ఒకటి స్టార్ ఫ్రూట్ డ్రమ్లో పెట్టుకున్నాను. అక్కడ చామంతి చెట్లు ప్లేస్ లేకపోతే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది ముల్లంగి అండి. ఈ పసుపు ఇవందరిన పసుపు అండి. ఇక్కడ మల్బరీ పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు తెచ్చి పెట్టుకున్నాను, నాకు కాయలు కాయటం లేదండి. ఇది టమాటా చెట్లు అండి. ఏం చేయాలో టిప్పు దానికి చెప్పండి మల్బరీకి. ఇవన్నీ వేసుకున్నానండి. ఇది ఇదిగోండి సేమ్ మిరపకాయల చెట్టు అని చిన్నది. ఇది మిరపకాయలు చూడండి ఎలా గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు దగ్గర దగ్గర అర కేజీ కాయలు వస్తాయండి. నేనైతే కొన్ని పెద్ద పెద్ద కాయలు కట్ చేసి కొన్ని కాయలు ఉంచేద్దాం అనుకుంటున్నాను. చాలా బంతి మొక్కలు ఉన్నాయండి. ఇవన్నీ ఇవేనండి. ఇదిగోండి బ్లాక్వి కళ్యాణి బాట. ఇంకా మా పప్పి ఇక్కడ ఉన్నాడండి. మేము ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. ఇవి ఈ రెడ్ చిక్కుళ్ళు అండి. ఇదిగోండి రెడ్ చిక్కుళ్ళు ఇదిగోండి చాలా బాగా వచ్చాయండి. ఒకే చెట్టు అండి, ఒకే విత్తనంతో ఒకే చెట్టు వచ్చింది. ఇది బెండకాయలండి. ఇవి మొక్కలు ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ వంకాయలేనండి. చాలా వంకాయలు వచ్చాయండి. చాలా మటుకు కోసుకున్నాను. అన్ని చెట్లకి వంకాయ ఇప్పుడు పూత పింజి మీద ఉందండి. మంచి కాయతో ఉంది. మా పప్పి మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుందండి. ఇదిగోండి ముల్లంగి దుంపలు వస్తున్నాయి, వైట్ వైట్గాను ముల్లంగి దుంపలు రెడీ అవుతున్నాయి. ఇవండి మిర్చి అండి. చూడండి ఎంత గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు అండి. ఈ హార్వెస్ట్ మూడో హార్వెస్ట్ అండి. ఈ మిరపకాయలకి చాలా హార్వెస్ట్ చేశాను. మొదటిసారి అయితే వేస్ట్ చేసాను. రెండోసారి పచ్చళ్ళు చేసుకున్నాను. టమాటా పచ్చళ్ళు అన్నిట్లో యూజ్ చేసుకున్నాను. ఇది మూడోసారి అండి కోస్తున్నాను. ఇవి ఈ మిరపకాయలు ఈసారి కందిపొడి ఏదైనా చేసుకుంటానండి. చేసుకొని అది కూడా చూపిస్తాను. వేస్ట్ చేయకుండా వాడుకుంటానండి. ఇవి చూస్తండి ఆర్గానిక్ మేళ నాకు గుర్తుకొస్తుందండి. వైజాగ్ చాలా మంచి బాగా పంట ఇచ్చిందండి, చాలా కాపాసింది. ఎందుకంటే పొట్లకాయ పాదేసుకున్నాను, వెనక పక్క నుండి పాకుతుంది వస్తుంది. నాకు ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారు సీడ్స్. 2 సీడ్స్ ఇస్తే ఒక సీడ్ వచ్చిందండి. ఆ పాదు ఇంకా పాకుతుందండి, పైకి వస్తుంది. కింద నుండి పైకి ఎక్కించాను, చూపిస్తాను తర్వాత. ఇవన్నీ మిర్చి ఏనండి. మా వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి, ఇన్ని వంకాయలు వచ్చాయి. హార్వెస్ట్ మా హార్వెస్ట్ ఎలాగుందో చూడండి, మా వీడియోలు చూడండి. మా వీడియో నచ్చినట్టుగైతే ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తానండి. ఇంకా కొత్త కొత్త హార్వెస్ట్లు చూపిస్తాను. చిక్కుళ్ళు అయితే 5-6 రకాలు ఉన్నాయండి మన దగ్గర, అవన్నీ చూపిస్తాను. మంచి లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, నాకు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను. ఎందుకంటే మా పప్పి చూడండి ఎంత హ్యాపీగా ఉంది. మా పప్పివి మావి మా వీడియోలు మా గులాబీ పూలు అండి చూడండి ఎంత బాగా పూసాయి, గులాబీ చెట్లు వచ్చాయి. ఇది పింక్ గులాబీ అండి, ఇది లైటు వైటు పింక్ అండి. గులాబీ మొక్కలు, పూల మొక్కలు కూడా చాలా ఎక్కువ వేసానండి ఈ సంవత్సరం. Okay friends.